నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలంలోని చిన్న కంబలూరు గ్రామానికి చెందిన కందనూరు నాగేంద్ర తల్లి కందనూరు వెంకటలచ్చమ్మకు చెందిన సర్వే నెంబర్ 483/3కు చెందిన 298 చదరపు గజముల స్థలములలో గత 30 ఏళ్లుగా చిన్నపాటి రేకుల షెడ్డు ఉంది. ఆ ఇంట్లో నివాసం ఉంటూ కూలి పనులు చేసుకుంటూ పోషించుకుంటున్నారు. ఈ స్థలాన్ని 2024వ సంవత్సరం మే నెలలో తన సొంత స్థలాన్ని బాధితుడు నాగేంద్ర తన అక్క కూతురు వివాహం చేసేందుకు ఆ ఇంటి స్థలాన్ని రేకుల షెడ్డుతో సహా ఆ గ్రామానికి చెందిన బత్తలూరు రామాంజనేయులు అనే వ్యక్తికి సుమారు 8 లక్షల రూపాయలతో ఒప్పందం కుదుర్చుకొని 3 లక్షల రూపాయలు అడ్వాన్స్గా తీసుకున్నారు. మిగతా పైకము వచ్చే సంవత్సరం జూన్ నెలలో చెల్లించి తదుపరి రిజిస్ట్రేషన్ చేసే విధంగా ఒక్క విక్రయ ఖరారునామా రాసుకున్నారు. ఇదిలా ఉండగా అదే గ్రామానికి చెందిన జంగా పుల్లారెడ్డి అనే వ్యక్తి ఈ స్థలం మాది, ఇది మాకే చెందాలని, నువ్వు ఎలా అమ్ముకుంటావు అని దౌర్జన్యంగా ఇంటి పై కప్పురేకులు తొలగించి కూలగొట్టించారు. ఈ విషయాన్ని రుద్రవరం పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసినా ఫలితం లేదని బాధితుడు కోర్టు ద్వారా హక్కు కలిగిన ఇంజంక్షన్ ఆర్డర్ చూపించినా లెక్క చేయక అక్రమదారులకే సపోర్టుగా నిలిచారని బాధితుడు నాగేంద్ర తెలిపారు.
చిన్నకంబలూరు, నంద్యాల జిల్లా చిన్నకంబలూరు గ్రామం, రుద్రవరం మండలం. మా ఇంటి వద్ద ఇది అరాచకంగా బండలు వదిలేంగి, మట్టి తోలి, పనిముట్లు వేసి మా ఇండ్లు వదిలేంగి మమ్మల్ని చంపాలని ఎమ్మడిపడి
మాకు న్యాయం జరగని పక్షంన బాధిత కుటుంబం క్రిమి సంహారక మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని మీడియా ముందు బోరున విలపించారు.
మమ్మల్ని అరదాత పట్టించారు, మమ్మల్ని అరదాత పట్టించినారు.
నేను పారిపోయినాను. నన్ను ఈ విధంగా విసిరిసి చేసి పెట్టారు సార్ మమ్మల్ని. ఈ ఈ ఈ స్థలాన్ని నేను ఫస్ట్ మొదట ఏం జరిగిందంటే, ఫస్ట్ వాళ్ళతో కొన్న తర్వాత మేము 40-50 ఏళ్ళ కన్నటువంటి మాకు ఈ అనుభవంలో ఉన్నాం సార్. అనుభవంలో ఉండి పన్ను కట్టకుండా అన్ని కరెంటు బిల్లు కడుతున్నాం, అన్నీ కడుతున్నాం సార్. అన్నీ కట్టండి మాకు ఆ దాని మీద అనుభవం కింద మేము రావాలని చెప్పి పెదనాయన పెదనాయన అని మేము ఇంటికాడికి వెళ్ళడం జరిగింది.
ఇంటి పని.
నేను మా అమ్మ జరిగితే, ఏ పోరి ఇంటికి పోరి, యాడికి వస్తుంది మీ ఇల్లు మీకేంటది పో, ఎక్కడ పోతుంది అని చెప్పేసి మమ్మల్ని బెదిరించి ఇంటికి పంపిస్తున్నాడు రోజు. అయినా ఇది ఈ స్థల పెద్దపుల్లారెడ్డి గారు.
ఎవరు? ఎవరు ఆ వ్యక్తి ఎవరు?
అది ఇది తోట, వెంకటరత్నమ్మ తోట ఇది. ఈ మందికల్లా అందరికి అమ్మినాడు. అమ్మేసిన తర్వాత ఎవరికి రిజల్ట్ చేపియలే. వీళ్ళందరికీ ఎవరు చేపించకుండా వచ్చిన వాళ్ళకల్లా కూడా ఇదే సమాధానం చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈరోజు నా చెల్లెలు భర్త చనిపోయి ఉంటే, నా చెల్లెలు భర్త నా చెల్లెలు బిడ్డ భర్త చనిపోయినాక బిడ్డ పెద్ద మనిషి అయిన తర్వాత నేను పెళ్లి చేయాలని చెప్పేసి ఈ ఇంట్లో అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత ఎంత రేటు అని అడిగినారు.
ఎవరు
అందరికీ చెప్పిన ఈ బజార్లో ఎవరు మాకొద్దు మాకొద్దు అన్నారు.
ఈ ఇండ్లు ఎవరికి అమ్మినావు ఇప్పుడు?
ఇప్పుడు బత్తలూరు బాలంజనేయులకు నేను అమ్మేసాను ఇల్లు.
ఎప్పుడు?
బత్తలూరు బాలంజనేయులకి ఇల్లు ఎంత అమ్మేశాను అంటే 8 లక్షలకు అమ్మేశాను మేలో.
ఎప్పుడు? ఏ సంవత్సరం?
ఈ మేలో సార్, మేలో అమ్మేశాను. మే నుండి 8 లక్షలకు గాను 3 లక్షల రూపాయలు నాకు అందించడం జరిగింది. మిగతా డబ్బులు జూన్లో కట్టేటట్టు, ఆ జూన్లో కట్టిన తర్వాత రిజిస్టర్ చేయించాలని చెప్పేసి మాట్లాడుకున్నాను సార్. మాట్లాడుకున్న తర్వాత 3 లక్షలు నాకు అందింది. ఖరారు రాయించిన ఆయనకు. ఆయన ఖరారు రాయించిన తర్వాత ఆయనకు అమ్మకూడదు
బండలు దించుతాను
అని చెప్పేసి ఆయనకు అమ్మినా అని తర్వాత చెప్పేసి ఆడికి తిరిగి ఈడికి తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి తిరిగి వాళ్ళు వచ్చేసి గడ్డి మందు కొట్టినా ఈడు కొట్టినా మన్ను తొలినా అని చెప్పేసి మమ్మల్ని తిరిగి వచ్చి బండలు పల్దెంగి మన్ను తోలి ఇక్కడ మొత్తం అన్ని వాళ్ళని కొరముట్లు పెట్టి ఈ పెట్టి లాస్ట్ మా కొంపడు వాళ్ళు సార్ వాళ్ళు. మేము ఏ విధంగా మాకు శ్రీవాస్, నాకు నలుగురు బిడ్డలు సార్, నలుగురు బిడ్డలు. మా ప్రభుత్వం మేము ఏమైనా చేయగలుగుతాం. ఆ ప్రభుత్వమే నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. మమ్మల్ని అయితే ఏదో ఒకరోజు చంపాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు సార్. మాకు ప్రాణహాయం ఉంది. మమ్మల్ని దీన్ని మాకు న్యాయము సహకరించాలి.
న్యాయం కూర్చోవాలని కోరుకుంటున్నాను.
మాకు
ఎవరెవరితో ప్రాణహాని అనేది పేరు
ఆ పేపర్ ఇది.
మాకు ప్రాణహాని.
నేను రాసుకున్నా. పేపర్లు తీసుకో కోర్టులో నుండి.
ఆ పేపర్ తీసుకొని
స్టాప్ చేశారు నేను అనేటప్పుడు.
నేను కోర్టుకు వెళ్ళడం జరిగింది. న్యాయస్థానానికి పోయినాక నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కుడక మళ్ళీ ఈ వల్లకు మాకు నువ్వు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చా మంచిగా నువ్వు అని చెప్పేసి ఈ వల్ల మొత్తం పల్లెంగేసేసి మళ్ళీ ఈ పొరములు ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత మళ్ళా నేను కలెక్టర్కు అర్జీ చేయడం జరిగింది, పిటిషన్. మళ్ళీ ఎస్పీ గారికి అర్జీ చేయడం జరిగింది.
నాకు మీరు అందరు కలిసి న్యాయం చేయాలా?
మీరు అందరూ కలిసి నాకు న్యాయం చేయాలా, అది నేను కోరుకుంటున్నాను సార్. నాకు నా కుటుంబంలో నాకు నలుగురు బిడ్డలు ఉన్నారు. నా చెల్లెలు నాకు పక్క పుకార్లు, మా భార్య అమ్మింది, మా ఎవరో
అంటే మీరు అమ్మిన తర్వాత మళ్ళీ మీ భార్య అమ్మింది అని చెప్పేసి చెప్తున్నారు.
అవి ఎల్లా వట్టి మాటలు సార్.
ఆ?
అవన్నీ పక్క పుకార్లు, అవన్నీ పక్క పుకార్లు సార్.
ఆ.
అవి ఒట్టి మాటలు.
ఉమ్.
దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే తీసుకొసుకోమని వాళ్ళు.
ఉమ్.
అవెల్లా ఒట్టి మాటలు, ఏం లేవు పక్కా.
ఆధారాలు ఏం లేవు.
నేను మా అమ్మ, నాకు నలుగురు బిడ్డలు.
ఉమ్.
మా భార్య వచ్చేసి ఏ రోజు ఈ ఊరి ముఖం కూడా చూసినది కాదు నా భార్య. ఆళ్ళగడ్డలో ఆళ్ళగడ్డలో ఉంది.
ఏడుంది అలా
మా భార్యకు సంబంధమే లేదు. ఇటువంటివన్నీ ఊరికి అన్ని కల్లిబుల్లి మాటలు మాట్లాడు.
అమ్మింది మటుకు మీరే.
నేను మాత్రమే, నేనే సార్ మమ్మీ మాత్రం నా చెల్లెలి బిడ్డకు పెళ్లి చేయాలని చెప్పేసి అమ్ముకునేను.
మరి స్టేషన్కి పోయింటే ఎస్ఐ ఏమన్నారు?
అది జరిగినది.
స్టేషన్ పోయింటే ఎస్ఐ ఏమన్నాడు?
స్టేషన్కి పోయింటే ఎస్ఐ గారు ఏమన్నారంటే, ఫస్ట్ వాళ్ళను పిలిపించాడు. నేను ఫస్ట్ లాయర్ నోటీసులు వచ్చిన తర్వాత నువ్వు నాకు లాయర్ నోటీసులు పంపించుతానివా, నువ్వు నాకు లాయర్ నోటీసులు పంపిస్తానివా అని చెప్పేసి అప్పుడే తక్కువ మొత్తం పల్లెంగిచ్చి చేసినాడు, ఇది చేసినాడు.
హ్మ్. హ్మ్.
పల్లెంగిచ్చినాక మళ్ళీ లాయర్ నోటీస్ వల్ల ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత కొన్ని పల్లెంగాడు.
హ్మ్.
మళ్ళీ వచ్చేసి ఇంకా పూర అన్యాయం జరుగుతుందని చెప్పేసి నేను స్టేషన్కి పోవడం జరిగింది.
హ్మ్.
సార్ నాకు పూర అన్యాయం జరుగుతుంది, పల్లెంగి అన్నీ ఇది చేస్తారు సార్ అంటే వాళ్ళని పిల్లంపించాడు నాకు ఆడికి పడగొట్టిన వాళ్ళను పుల్లారెడ్డి గారిని మన ఈ అంతకులల్లో పిలిపించాడు.
హ్మ్. ఎవరిని పడగొట్టిన వాళ్ళను? హ్మ్. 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 హ్మ్.
పిలిపించిన తర్వాత వాళ్ళు ఒక 60-70 మంది వచ్చారు సార్ స్టేషన్ వరకు. 60-70 మంది వచ్చారు. నేను మా అమ్మ, మాకు భయం వేసింది సార్. వాళ్ళు అందమంది స్టేషన్లో భయం వేసింది మాకు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇంకా వచ్చినాక వాళ్ళను ఎస్ఐ సారు మాట్లాడడం జరిగింది. మాకు వాళ్ళ స్థలం నాది, స్థలం నాది, వాడి ముఖం జుల్లే, వాడి అద్దం జుల్లే అంటున్నారు సార్. అంటే అప్పటికి నేను 40-50, నా వయస్సు 37 ఏళ్ళు సార్. నా ఆధార్ కార్డులో నా వయసు ఎంత ఉందో తెలియదు కానీ నా ఆధార్లో మాత్రం 37 ఏళ్ళు సార్ నాకు ఉండేది. మా అమ్మ కొన్నది ఇది అప్పుడు 40-50 ఏళ్ళ క్రితం మా అమ్మ కొన్నది సార్. కొండే తర్వాత నన్ను ఈ విధంగా చేసి ఇట్లా కూడా ఇది కూడా రెండు భాగాలు, ఈ మిద్దెకు చక్కగా ఇది ఒక భాగం సార్, ఈ వల్లకు గురువారెడ్డి భాగం అని ఇది ఒకటి, అంటే ఫస్ట్ వచ్చేసి పెద్ద పుల్లారెడ్డి భాగం అది ఒకటి.
ఇప్పుడు మీరు అది కాదు, పోలీస్ స్టేషన్ పోయాక న్యాయం జరిగిందా లేదా అది చెప్పండి.
ఎస్ఐ సార్ మీకు ఎంతవరకు న్యాయం చేసినారు?
న్యాయం చేసినాడు.
ఆడికి
చేస్తున్నాడా లేదా?
హ్మ్.
వచ్చేసిన తర్వాత ఆయన నీకు ఎస్ఐ సారు
బాబాయ్
హ్మ్.
నీకు స్థలం లేదు లేదు, అంతా వాళ్ళది, వాళ్ళు ఇండ్లైన వాళ్ళే ఉంటారు,
హ్మ్. హ్మ్.
ఏమైంది చేస్తాను నీకు లేనప్పుడు నీకు
ఏమని చేస్తారు, నీకు లేదు, కావాలంటే 3 లక్షల ఇస్తాం, తీసుకొని పోతావా చెప్పు అని చెప్పేసి బలవంతం చేశారు. 70 మంది సార్ వాళ్ళు. 70 మందిలో మా అమ్మ పారిపోయి దెంకొని వచ్చింది. మా అమ్మ సంతకం పెట్టలే నన్ను.
నాకు వద్దు, నేను చదివినాడు, నాకు స్థలం కావాలి అని వాళ్ళ సతకారం
మా అమ్మ పారిపోయి దెంకొని వచ్చిన తర్వాత నన్ను ఒక్కరిని మళ్ళేసుకొని ఎస్ఐ సార్ గారు నన్ను సంతకం పెట్టించుకున్నాడు. వాళ్ళ మ్యాటర్ ఏం రాసుకునే తెలుసు నాకు, ఆ మ్యాటర్లో తెలుసు నాకు. ఎస్ఐ సార్ సంతకం పెట్టుకున్నాడు. అది సార్ జరిగినది. నీకు నేను స్టేషన్ రాయించుకుంటావా, బంగ్లా రాయించుకుంటావా?
వచ్చి రాయించుకుంటారు.
రాయించుకుంటావా?
అవెల్లా నీకు చెల్లుతాయా?
రాయించుకొని ఆక్రమించుకుంటావా అంటే ఎందుకు సార్ మాకు అంత అవసరం, మాకే లేకుండా పోతుంది సార్, మాకు న్యాయం మా న్యాయం మాదే మాకు లేకుండా పోతుంది సార్, మాకు న్యాయం చేయ సార్ అని మీ కాడికి వచ్చినాం కానీ మాకు అంత అవసరం లేదు సార్ అని. అది సార్ మాకు ఎందుకు సార్, నాకు నలుగురు బిడ్డలు ఉన్నారు, ఇంత ఘోరాలు ఘోరంగా ఇళ్ళ వాళ్ళకి మమ్మల్ని నాశనం చేసి పెట్టారు సార్ వాళ్ళు. నేను మాత్రం ఒప్పుకునే సార్, దీనికి చట్టప్రకారం మాత్రం కేసు కన్ఫామ్గా రాయాల్సిందే, కేసు కట్టాల్సిందే. మన సిఐ గారిని కానీ ఎస్ఐ సార్ని కానీ అందరికీ డిపార్ట్మెంట్ అందరికీ నేను నమస్కారం చేసి మొక్కుతున్నా, వాళ్ళను మాత్రం వదలకూడదు, మొత్తాన్ని పంపించాల్సిందే, మాకు న్యాయం జరగాల్సిందే, ఇదే ప్రభుత్వం మాకు న్యాయం చేయాల్సిందే సార్.